Mytri Media news ఛానల్కు స్వాగతం.
వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం వద్ద ఒక పెట్రోల్ బంకులో బుధవారం తెల్లవారుజామున ఒక ఏఆర్ కానిస్టేబుల్ వీరంగమాడాడు. తన వాహనానికి పెట్రోల్ కొట్టించుకుని డబ్బులు ఇవ్వకుండా వెళ్లిపోతున్న అతడిని సిబ్బంది ఆపడంతో సదరు కానిస్టేబుల్ వారిపై దాడికి దిగాడు. బూతు పారాయణం వినిపించాడు. సమాచారం అందుకున్న వేటపాలెం పోలీసులు అక్కడికి వచ్చి అతడిని అదుపులోకి తీసుకున్నారు. అయితే పోలీసులు ఏం చేసినా చెల్లిపోతున్న పరిస్థితులు చీరాలలో ఉన్నాయి. ఇటీవల పొరుగు జిల్లాకు చెందిన ఒక కానిస్టేబుల్ ఓ ఫైనాన్స్ కంపెనీ మాజీ ఉద్యోగిని చీరాల వుడ్ నగర్లోని తన ఇంట్లో నిర్బంధించి ఆటో డ్రైవర్లతో కొట్టించి 40,000 రూపాయలు ఫోన్ పే చేయించుకున్న కేసులో కూడా చర్యలు శూన్యం కావటం ఇందుకు తార్కాణం. ముద్దాయి కానిస్టేబుల్ కావడంతో ఒకటో పట్టణ పోలీసులు రాజీ చేసి పంపించేశారని సమాచారం.
ఏంట్రా నువ్వా? ఆగు. ఆగు. ఏందిరా? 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 ఏంది? ఆయన పేరు పెడతావు నువ్వా?
అవును, పక్కలా.
అయిపోయింది నా కొడక. ఆరా, ఏంది? ఏందిరా?
ఏయ్, నీకు అర్థం కాదు నీకు.
నువ్వు ఓవర్ యాక్షన్ యాడ్ చేస్తావు చేసి చేయి, అర్థమైందా? కొత్త నిలువు బయలుపోయి చేస్తున్నా. నువ్వు నా దగ్గర ఓవర్ చేసావు నువ్వా? ఏయ్, అరే నా కొడుకు డిపార్ట్మెంట్ నా ఒకటి ఉంది అది మీకు అర్థమైందా? అది